VS369TV news ఛానల్కి స్వాగతం. మాలల భారత్ బంద్ పిలుపు మేరకు నల్లమల్ల అబ్రహాం రాయలసీమ మాల మహానాడు అధ్యక్షులు, మాల మహానాడు జిల్లా కార్యదర్శి అంకన్నవారి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండల కేంద్ర స్థానిక అంబేద్కర్ విగ్రహం సర్కిల్ దగ్గర భారత్ బంద్ నిర్వహించడం జరిగినది. ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ మాలలకు అన్యాయం జరిగిందని, 2004లో ఇచ్చిన తీర్పుల మేరకు ఎస్సీలందరూ సమానులేనని, రిజర్వేషన్లు అనేవి అందరికీ అందాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏనాడు మాలమాదిగలు వర్గాలుగా లేరని, ఆర్టికల్లో ఎక్కడా కూడా తక్కువ ఎక్కువ కాదని, రాజ్యాంగ ఫలాలు వారిద్దరికీ సమానంగా రావాలని పేర్కొన్నారే తప్ప దీన్ని కొన్ని పాలక వర్గ పార్టీలు ఈ కులాలు ఏకమైతే మన రాజకీయ ఉనికికే ఎక్కడ దెబ్బ పడుతుందో అని రాజకీయం చేస్తున్నారు. ఈ పాలకవర్గ పార్టీలు మన ధర్మ సూత్రాలు పాటిస్తూ అన్ని కులాలు ఎస్సీ ఎస్టీలకు తీవ్రమైన అన్యాయం చేస్తున్నారని పాలకవర్గ పార్టీలపైన వర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు పునః సమీకరించి ఎస్సీ ఎస్టీలందరూ సమానమైన ఈ విషయాన్ని పాలకవర్గ పార్టీలు పాటించి ఎస్సీ ఎస్టీల మధ్యన సోదర భావాన్ని పెంపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మాల మహానాడు నాయకులు ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎర్రగూడూరు రాజు, అంబేద్కర్ యూత్ అధ్యక్షులు నాగరాజు, సుబ్బరాయుడు, చెలిమిల్ల శివ, మండలంలోని అన్ని గ్రామాల నుంచి మాల మహానాడు నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్గీకరణ వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు. We want, we want మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. వర్గీకరణ వద్దు, ఐక్యత పొందును. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. మాలల ఐక్యత, మాలల ఐక్యత. We want, we want, we want, we want, we want మాలల ఐక్యత, మాలల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇప్పుడు మాలమహానాడు నాయకులు
మోడీ, మోడీ, మాలల ఐక్యత, మాలల ఐక్యత. మోడీ, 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 మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. మోడీ, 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 మాలల ఐక్యత, మాలల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్. మాలల ఐక్యత.
మన మధ్యలో జిల్లా జోన్ అబ్రహాం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మన మధ్యలో జిల్లా జోన్ అబ్రహాం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సోదరులారా,
సహకరించారన్నా అందరూ.
సోదరులారా, ఈ భారత్ బంద్కు సహకరించినటువంటి ప్రజాస్వామికవాదులకు, వ్యాపారవేత్తలకు, విలేకరులకు, పోలీసు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా సోదరులారా, ఇప్పుడు ఆగస్టు ఉన్నాను కాబట్టి సోదరులారా, ఈ దేశంలో అందరూ సమానులే అని అంబేద్కర్ మహానుభావుడు ఏ రోజు ఏ సంబరం జరుపుకుంటున్నారని ఈ రోజు కూడా మా సోదరులు ఆలోచించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి సోదరులారా, మన యావత్ మన జాతికి, మన దళిత జాతికి అన్యాయం జరుగుతుంది అని మనం ఏం చేయాలని మేము ఒకటే చెప్తున్నాము. కాబట్టి సోదరులారా, మందకృష్ణ కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం. అన్న, నువ్వు ఊరి బయట ఉన్నావు, మేము ఊరి బయట ఉన్నాం, కానీ మనం ఇరు వర్గాలు ఒకే జాతి వాళ్ళము, ఒకే అంబేద్కర్ వారసులము. కాబట్టి మనము కలిసి సాధించుకొని, రిజర్వేషన్లు సాధించుకొని మన జాతికి న్యాయం చేయాలని మేము ఈ సందర్భంగా మందకృష్ణ అన్నను కూడా ఈ ఉద్యమంలో కలిసి రావాలని అన్నను కూడా కోరుకుంటున్నాము. కాబట్టి సోదరులారా, అందరూ ప్రజాస్వామిక వాదులు ఆలోచించి ఈ యొక్క మంచి నిర్ణయానికి రావాలని, మన హక్కులు మనం సాధించుకుందాం. ఇంకా మన జాతికి అసెంబ్లీకి, పార్లమెంటుకు పంపిద్దాం. రాజ్యాధికారాన్ని మన చేతిలో తీసుకుందాం. ఈ రోజు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అని అన్ని జాతులను విభజిస్తూ పాలిస్తున్నారు. ఈ పాలక వర్గాల పార్టీలను అణగదొక్కాలంటే మనమంతా దళితులమంతా, ఎస్సీ ఎస్టీలమంతా ఏకం కావాలని మీ అందరినీ కోరుకుంటున్నాము. ఇది ఇప్పుడు ఈ యొక్క ఉద్యమము ఇంతటితోనే ఆరంభం కాదు. అన్ని జిల్లాల్లోనూ, అన్ని రాష్ట్రాల్లోనూ, 29 రాష్ట్రాల్లో ఈ రోజు ఉద్యమాలు జరుగుతున్నాయి. కాబట్టి దీనికి అంతా సహకరించిన మీకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క బంధుకు సహకరించిన ప్రజాస్వామికవాదులకు, విలేకరులకు, ప్రజలకు, పోలీసు వారికి జై భీములు తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న ప్రజలకంతా సామన్న గారిని ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా మనం చేయడం.
మాలల ఐక్యత! వద్దు వద్దు, వద్దు వద్దు, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ. We want, we want. కాబట్టి ఈరోజు వచ్చిన బంద్ పిలుపునిచ్చిన మేరకు అందరూ వచ్చిన మీడియా.
మిత్రులకు, ఈ విధంగా మీడియా మిత్రులకు, సోషల్ మీడియా మిత్రులకు మా ధన్యవాదాలు చెప్తున్నాము. మరి ముఖ్యంగా సోషల్ మీడియా వాళ్ళకి మేము ఇక్కడ ఇచ్చిన పోలీసు సార్ గారికి, ఎస్ఐ సార్ గారికి మా ప్రత్యేక బంధు పిలుపునిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాబట్టి మా బంధుకు అందరు సహకరించాలని, ఈ రోజు జరిగిన అన్యాయము ప్రతి కుటుంబంలో జరుగుతుంది కాబట్టి అందరూ బంధుకు సహకరించండి. We want, we want, we want, we want, we want. తదుపరి నాయకులు, సభ్యులు, కార్యకర్తలు, మానవ మేధావులు ఇక్కడ ఉండి అందరికీ బంధు.
అంటే ఎవరు?
We want, we want. మాల ఐక్యత, మాల ఐక్యత, మాల ఐక్యత, మాల ఐక్యత, మాల ఐక్యత, మాల ఐక్యత, మాల ఐక్యత. సార్, బస్సు డిపో మేనేజర్ గారికి నిన్ననే లేఖ ఇవ్వడం జరిగింది, బస్సు రద్దు మాకు జరిగించండి. అయినా కానీ మీరు నడుపుతున్నారు. మా బంధుకు సహకరించండి. నిన్ననే అందరికీ మేము లేఖలు జారీ చేసినాం సార్.
దాని కూడా మేము మాలలందరూ కూడా వ్యతిరేకం చేస్తున్నాం. అందరూ కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టు అన్నదమ్ముల వాటి కూడా మమ్మల్ని అందరూ కూడా విడగొట్టినారు. మమ్మల్ని అందరూ కూడా విడగొట్టకుండా ఈ వర్గీకరణను రద్దు చేయాలి అని మేము పోరాడుతున్నాం. గౌరవనీయ సుప్రీంకోర్టు మరొకసారి ఆలోచన చేసి ఇందులో మరి 9 మంది ఉన్న జస్టిస్ న్యాయం కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. సహోదరులారా, మీరందరూ కూడా ఏకీకరిస్తున్నారు. మేమందరం కూడా మాలలందరం కూడా ఎస్సీ వాళ్ళందరం కూడా ఐక్యత కలిగి ఉండాలని మేము ఆశిస్తున్నాం. మేము ఈ వర్గీకరణ చేసి దానికి చాలా వ్యతిరేకం చేస్తున్నాం. ఎన్నాళ్ళైనా పోరాడతాం. ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, కేంద్ర ప్రధానమంత్రి గారు ఇద్దరు కూడా బాధ్యులు. ఎందుకంటే వారి ద్వారానే ఈ వర్గీకరణ చేశారని చెప్పి తెలుస్తున్నది. మీరందరూ కూడా మాకందరికి సహకరించేందుకు కూడా మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాలల ఐక్యత, మాలల ఐక్యత. We want, we want, we want. వద్దే వద్దు వర్గీకరణ వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు. We want, we want. మాలల ఐక్యత.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, వర్గీకరణ వద్దు, ఐక్యత పొందును, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, మాలల ఐక్యత, మాలల ఐక్యత. We want, we want, we want, we want, we want. మాలల ఐక్యత, మాలల ఐక్యత.
ఇప్పుడు నారాజా, ఇప్పుడు మాలమహానాడు నాయకులు బాలస్వామి గారు మాట్లాడవలసిందిగా మనవి చేయడమైనది. వర్ధిల్లాలి.
నారాజు.
ఇప్పుడు మాలమహానాడు నాయకులు రాజు గారిని మాట్లాడవలసిందిగా మనవి చేయడమైనది.
సోదరులారా, ఈరోజు ఇక్కడ మాలలందరూ కూడా ఐక్యతగా ఉండి ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా అందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొనేందుకు మరి ఒకసారి వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ నెల ఆగస్టు మొదటి దినమున సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ వర్గీకరణ గురించి మనమందరం కూడా పోరాడుతున్నాం. అయితే ఈ వర్గీకరణ సహోదరులు ఉన్న అన్నదమ్ముల మాదిరి ఉన్న మా ఇద్దరికి కూడా చిచ్చు పెట్టే ప్రభుత్వాలు ఉన్నాయి. ఎందుకనగా వారి యొక్క ఓటు బ్యాంక్ కొరకు, వారి యొక్క ఓటు బ్యాంక్ కొరకు అన్నదమ్ములుగా ఉన్న వారిని విడగొట్టి రాజకీయ స్వార్థాల కొరకు ఈ యొక్క దళిత కుటుంబాలను దళితులు వాడుకుంటున్నారు. ఎందుకనగా ఏ ప్రభుత్వానికైతే ఈ దళితులు సపోర్ట్ చేస్తున్నారో ఆ ప్రభుత్వాలు విజయం పొందుతున్నాయి. కాబట్టి ఈ యొక్క రాజకీయ నాయకులు తమ స్వలాభము కొరకు వీరందరినీ కూడా, మమ్మల్ని కూడా విడగొట్టి ఉన్నారు. ఈ వర్గీకరణకు గతంలో సుప్రీంకోర్టు కొట్టివేసినది. అయితే ఈ యొక్క సంవత్సరం ఫిబ్రవరిలో నరేంద్ర మోడీ హైదరాబాద్ వచ్చిన నేను వర్గీకరణ చేయిస్తానని చెప్పి మాట చెప్పినాడు. ఆ మాట ప్రకారం చేపించినాడు.
జరుగుతా ఉన్నాయని చెప్పి రిపోర్ట్ చెప్తా ఉంది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ ఈ యొక్క శాంతియుత ఏదైతే బంద్ జరుగుతా ఉందో, ఈ బంద్కు అందరూ కూడా సహకరించి ఈ బంద్ను జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.